హాయ్ అండి, అచ్చం రెస్టారెంట్ స్టైల్లో చేపల పులుసును ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో ఈరోజు మనం చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా చేపల పులుసు కోసం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇది వేడయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, రెండు ఎండుమిర్చి, ఐదారు వెల్లుల్లి రేకలు, ఇంచు అల్లం ముక్క, చిన్న కొబ్బరి ముక్క వేసి బాగా ఫ్రై చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ చూసుకొని వేసుకోవాలి. ఇందులోకి తాలింపు దినుసులను వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సన్నగా తురిమి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని వేసుకోవాలి. ఐదారు ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకోవటం వల్ల చేపల పులుసు గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రెండు రెమ్మల కరివేపాకును తీసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి కలుపుకొని ఇందులోకి మూడు టమాటాలను సన్నగా తురిమి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి టమాటాలను బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని టమాటాలను బాగా మగ్గించుకుందాం. ఇలా టమాటాలను ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ టమాటా బాగా ఉడికాక ఇందులోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోవాలి.
ఇలా ఈ పేస్ట్లో చేప ముక్కలన్నీ నీట్గా పేర్చుకోవాలి. చేప ముక్కలు వేసి రెండు వైపులా బాగా తిప్పుకొని చేప ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న కిలో చేప ముక్కలకి ఇలా నూట యాభై గ్రాముల చింతపండును తీసుకొని బాగా నానబెట్టుకొని రసం తీసుకోవాలి. చింతపండు రసం తీసి పక్కన పెట్టుకొని చేప ముక్కలను రెండు వైపులా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం తినేదాన్ని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం తినే దాన్ని బట్టి రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసుకోవాలి. మసాలా వేసి చేప ముక్కలకు ఉప్పు, కారం, మసాలా బాగా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై అయ్యాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంని మనకు ఎంతవరకు సరిపడుతుందో అంతవరకు వేసుకోవాలి. చింతపండు రసం వేసి బాగా కలుపుకోవాలి. గరిటె పెట్టకుండా బాగా ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. దీన్ని బాగా మరిగించుకోవాలి. పదిహేను నిమిషాలు చేపల పులుసును బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి టేస్ట్ని అడ్జస్ట్ చేయడానికి ఒక ఇంచు బెల్లం ముక్కను వేసుకుంటే చేపల పులుసు అయితే అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి. ఇలా చేపల పులుసు బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరగా ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి.
కాడలతో సహా కరివేపాకును వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ అంతా చేప ముక్కలకు పడుతుంది, చాలా బాగుంటుంది. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో చేపల పులుసు అయితే రెడీ అయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.